నమస్తే అమ్మా, నా పేరు కళావతి అమ్మా.
మీ పేరు? ఎక్కడి నుండి వచ్చినారంటే ఇక్కడికి?
నేనా పత్తనారు నుంచి వచ్చినమ్మా, శివశంకర్ కాలనీ నుంచి.
ఓకే, రెస్పాన్స్ ఎట్లుంది? ఏ ప్రాబ్లం వల్ల వచ్చినారు మీరు ఇక్కడికి?
నాకు డబల్ బెడ్రూమ్ రాలేదు. నాకు డబల్ బెడ్రూమ్లో మన అన్న మన పోయినసారి అన్నీ మంచి చేసిండు కాబట్టి ఇప్పుడు అన్నీ మంచి చేస్తాడు కాబట్టి చేస్తాడు కాబట్టి ఆ హృదయంతో అన్నకు వచ్చి లోపలికి వెళ్ళి కలిసిన అన్నీ మాత్రం సవలత్ మంచిగా రెస్పెక్ట్గా మంచిగా మన పోలీసు అన్నలు వాళ్ళు గిట్ట రెస్పెక్ట్గా మంచిగా కుసబెట్టి మంచిగా కూర్చొని కాళ్ళు లేని వాళ్లకు మంచిగా తీసుకుపోయి మంచిగా చూపించి రాపిచ్చి పంపిస్తున్నారమ్మా. లైన్ తోటి మంచిగా ఇబ్బంది లేకోకుండా.
వాటర్ ఫెసిలిటీస్ అవైనా ఏమైనా ఉన్నాయా అండి లోపల?
వాటర్ మంచిగా నీళ్ళు ఒక ఏమంటే వెయిటర్ వెయిటర్ పెట్టి వాటర్ అందరికి తెచ్చి ఇస్తున్నారు అందరికి.
మళ్ళీ ఏమన్నారు? మళ్ళీ డబుల్ బెడ్రూమ్ గురించి మీరు చెప్పడం జరిగిందా మళ్ళీ వాళ్ళకి?
చెప్పినాము, కానీ ఇంటికి ఫోన్ వస్తుందని చెప్పిండ్రు. డ్యూటీ లేదు మా కొడుకుకి, మా పిల్లకు అంత డబ్బు లేదని మేము ఒకటి పేపర్ రాసి ఇచ్చినాం. సరే ఫో ఫోన్లు వస్తాయి అమ్మ మీ ఇంటికి, ఫోన్లు వచ్చినప్పుడు మాట్లాడదాము చెప్పారు.
Revanth Reddy ని కల- కలవడం జరిగిందా అంటే, లేకపోతే ఆయన కింద ఉన్న వాళ్ళతో మాట్లాడడం జరిగిందా?
రేవంత్ అన్నని ఇంకా కలవలేదు, ఆ కింద ఉన్న వాళ్ళని కలిసినాము.
కలవలేదు.
ఇంకా revanth reddy అన్నట్టు అంటే అన్నకు జర ఉంటాయి కదా పని అని జర అన్న అక్కడ పోయిండు.
అవును,
కలిసే రోజులు వస్తే కలుస్తాము, మాట్లాడతాము, మనదే గెలుపు అంతే.
ఆల్రెడీ గెలిచినారు కదా,
అదే గెలుపు మనదే, అన్న చేస్తాడు కాబట్టి గెలుపు మనదే.
ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ సామాన్య ప్రజలకి అలో ఉండకపోతుండే కదా, ఇప్పుడు ఎవరైనా వెళ్ళొచ్చు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ చెప్పుకోవడానికి ఉంది కదా, ఎట్లా అనిపిస్తుంది?
గ్రేట్ అది, అదైతే గ్రేట్. చాలా ఆయన ఉన్నప్పుడైతే చాలా ఇబ్బంది ఉండే. అన్న ఏమైనా గెలిచిండో ఓపెన్ గేట్ చలో ఇంటికి అని పిలిచిండు. చెల్లెళ్ళ రాండి నేనున్నా అన్నని అని రేవంత్ అన్న అన్నాడు. మేము వెళ్ళినాం, చెల్లెలం వెళ్ళినాం, కలిసినాం, వచ్చినాం. అంటే అన్నను కలవలేదు, మనం కలిసినాం, పెద్ద చిన్న సార్తోనన్నా కలిసినాం. మన సార్లు గిట్ట వెరీ గుడ్, మంచిగా మంచిగా పద్ధతితోటిగా అన్ని చేసిర్రు.
ఇంకొకటి అంటే ఈ రోజు మధ్యాహ్నం ఒకటి గంటల నుంచి ఫ్రీ బస్సెస్ అని చెప్పేసి telangana లో పెట్టడం జరుగుతుంది కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంది? ఎట్లా అనిపిస్తుంది అది?
కంపల్సరీ పెడుతున్నాడు, చేస్తాడు, వెళ్తాము కంపల్సరీ చేస్తాను. ఆయన మాట తీసుకున్నప్పుడు తప్పలేదు, అప్పుడు వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు గిట్ట తప్పలేదు, ఇది గిట్ట తప్పదు. కంపల్సరీ ఇస్తాడు, పోతాం, వెళ్తాం, హ్యాపీగా తిరుగుతాం. ఇన్ని రోజులు డబ్బులు పెట్టాలంటే లేని వాళ్ళకు చాలా కష్టం ఉంటుండే. ఇప్పుడు మాత్రం డబ్బు లేకోకుండా తిరుగుతున్నాం ఊరంతా. ఆ మన ట్యాంక్ బోర్డు కాడికి పోయేసి ట్యాంక్ బోర్డు చూసేసి వస్తున్నాం.
అయితే ఆల్రెడీ ఇంకైతే పె- పెట్టలేరు కదా, ఏమైనా
రెండు గంటల నుంచి రెండు గంటల నుంచి ఓపెన్. అప్పుడు పోతాం, ట్యాంక్ బోర్డు మొత్తం చూసేసి వస్తాం మా ఫ్యామిలీ తోటి. ఉమ్.
బస్ ఎక్కి ఫ్రీలో బస్ ఎక్కేసి ట్యాంక్ బండ్ మొత్తం చూసేసి వస్తారు.
ఆ, ట్యాంక్ బోర్డు మొత్తం చూసేసి వస్తాం. ఆ.
Thank you అండి. నమస్తే అంకుల్, మీ పేరు అంకుల్?
నమస్తే మేడం. శ్రీనివాస్, ఫిలిం నగర్.
ఎక్కడ నుండి వచ్చారు? ఫిలిం నగర్ నుంచి. ఏ ప్రాబ్లం వల్ల మీరు ఇక్కడికి వచ్చారు?
అక్కడ కొన్ని బస్తీలలో రోడ్లు సరిగా లేవు, రోడ్లు డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. అవన్నీ సీఎం దృష్టికి తీసుకెళ్దామని వచ్చాను. ముఖ్యంగా ఈరోజు telangana వచ్చిన రోజు, ఇప్పుడే telangana ప్రజలకు స్వతంత్రం వచ్చిన వచ్చిందని అలా అనిపిస్తుంది. ఈ రోడ్లో ఇక్కడ కనీసం నిలబడలేని పరిస్థితి, ఎప్పుడు ట్రాఫిక్ జామ్ ఉండేది. ఎప్పుడన్నా నాకు పని పడితే నడుచుకుంటూ పోవాలంటే కూడా చాలా ఇబ్బంది అయ్యేది. అసలు ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజల గురించా, మాజీ ముఖ్యమంత్రి ప్రజల గురించా అనే, అసలు ఆయన గురించేనా అనే ఓ బాధ. telangana ఎందుకు వచ్చిందిరా నాయన, మేము ఎన్నో ఇబ్బందులు పడాం telangana.
అనిపించింది అంకుల్ ఎప్పుడైనా telangana ఎందుకు తెచ్చుకున్నాం, ఎందుకు వచ్చింది అన్న ఒపీనియన్, ఆ బాధ మీకు వచ్చిందా?
చాలా అనిపించిందమ్మా. నేను telangana లో దెబ్బలు తిన్నాను. ఐమాక్స్ థియేటర్ కాడ మనవారం చేసినప్పుడు నన్ను విపరీతంగా దెబ్బలు తాకినాయి. అంత చేసినప్పుడు కూడా నాకు బాధ అనిపించలేదు. telangana ఇంత కష్టపడి ఎంతో మంది పిల్లలు వాళ్ళు దెబ్బలు తిని వాళ్ళు అక్కడ కొట్టారు, పోలీసు వాళ్ళు కొడుతుంటే వాళ్ళు పిల్లలు ఏడుస్తుంటే ఏం కాదులే మన దెబ్బలు ఏం కాదులే మన telangana వస్తే చాలన్నంత బాధ ఆ లోపల మింగి కూడా telangana కొరకు కొట్లాడిన పిల్లలు ఎంతో మంది. నేను కూడా ఎంతో ఇబ్బందులు పడి అన్నం లేకపోయినా నడుచుకుంటూ పోయిన సందర్భాలు ఉన్నాయి. ఉద్యమంలో తిరిగాను. ఆ ఎందుకు ఇవన్నీ అందరూ హేళన హేళన చేసిన వాళ్ళేమో ముఖ్యమంత్రి దగ్గర మంచి పేర్లు చేస్తున్నారు. బస్సులలో కూడా మా ఫిలిం నగర్లో కానీ ఊర్లలో కానీ telangana ఏం telangana నవ్వినోళ్ళు వాళ్ళు మంచి రాజకీయ నాయకులు అయ్యారు, మంచి డబ్బు సంపాదించుకున్నారు. మేము అంత కష్టపడి telangana గురించి తిరిగితే తెల మమ్మల్ని పిచ్చోళ్ళలాగా చూస్తున్నారు. అందుకోసమే ఇప్పుడు ఇదైతే చాలా సంతోషం, ఈ బారికేడ్లు తీసేశారు. కేసీఆర్ అనేవాడు నియంత్రణ అసలు ఫస్ట్ నుంచి ఉద్యమంలోనే కేసీఆర్ అంటే ఆయన మంచోడు కాదని తెలుసు. కానీ ఎట్లో కట్ల telangana రావాలి, telangana వచ్చినాక ఆయనే ఎట్లో కట్ల నడుపుతుంది, ఇట్లా ప్రాబ్లము ఇంతగానం చేస్తాడని ఎవరూ అనుకోలే మేధావులు.
ఇక్కడ రెస్పాన్స్ ఎలా ఉంది అంకుల్? మీ ప్రాబ్లమ్స్ చెప్తుంటే రెస్పాన్స్ ఎట్లా, రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటున్నారా మరి?
వాస్తవంగా నేను వచ్చేసరికి ఫస్ట్ ఈ బారికేడ్ లేకపోవడం ఒక సంతోషం అయితే, ఇక్కడ తిరిగి పొమ్మన్నారు. ఒకసారి ఆ తిరిగిపోయేటప్పుడు అక్కడ మధ్యలో చిన్న దారి సరిగా లేదు. పాపం దయచేసి అర్థం చేసుకోండి, ఆ ముసలోళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది. సీఎం గారు ఎవరైనా దృష్టి ఉంటే అది కొంచెం మార్చాలి బారికేడ్. లోపలికి బాగానే పోయాము. లోపలికి పోయినాక కూడా అక్కడ కూర్చోబెడతారు ఒక హాల్లో. హాల్లో కూర్చోబెట్టి ఒక లైన్ లైన్గా పంపించి మనం రాసి ఇచ్చిన దరఖాస్తు తీసుకుంటారు. ఒకవేళ మనం రాసి ఇవ్వలేదనుకో వాళ్ళే రాసిస్తున్నారు, పేపర్ మీద పేపర్ ఇస్తున్నారు, వాళ్ళే దరఖాస్తు రాసిస్తున్నారు. ఆ దరఖాస్తును మనం వెయిటింగ్ హాల్లో కూర్చొని లైన్ ప్రకారం కొంతమంది వెళ్ళిపోయినాక వాళ్ళ దరఖాస్తులు తీసుకున్నాక మళ్ళీ మన దరఖాస్తు తీసుకుంటారు. అట్లా తీసుకున్న తర్వాత ఆ సంబంధిత అధికారులు, ఇప్పుడు నేను రోడ్ల గురించి చెప్పాను కదా, అది జిహెచ్ఎంసి అని రాస్తాడు. ఆ నవీన్ మిట్టల్ సార్ ఉన్నారు, కలెక్టర్ గారు, మా మాజీ ఐఏఎస్. ఆయన తీసుకుని జిహెచ్ఎంసి రాయంగానే అది వాళ్ళ సంబంధిత అధికారులకు పోతుంది. అంటే మా ఇంట్లో గురించి వచ్చిన వాళ్ళు ఏ ప్రాబ్లమ్స్ వాళ్ళకు వాళ్ళు దాని మీద రాసి వాళ్ళు వాళ్ళ అధికారులకు ఇస్తున్నారు.
ఇంకొకటి అంకుల్, ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఒకటి గంటల నుంచి బస్సెస్ అనేది ఫ్రీ కదా, సో అది మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆ, నిజంగా అమ్మాయి, దీని గురించి నేను ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఈ విషయంలో కొంచెం ఆలోచించాలి. ఇదేంటంటే ఒక టైమింగ్ లేకపోతే ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే లేకపోతే దీనివల్ల ఆ, రాబోయే రోజుల్లో ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది.
ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఎందుకంటే అది ఇంకా ఇప్పుడు నేను మొత్తం క్లారిటీగా నేను చెప్పలేను, కానీ కొన్ని ప్రా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాన్ని కాకుండా ఇంకా ఆ, చేస్తూ మంచి పనులు లేడీస్కి ఇంకా ఉపయోగపడే పనులు చేస్తూ దీన్ని ఏమన్నా సడలింపు అంటే మొత్తం ఒకటే సడలిస్తే మళ్ళీ పేరు వాళ్ళు అపోజిషన్ వాళ్ళు అగోగో చూసినావా అగోగో చూసినావా అని హేళన చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా వాళ్ళే ప- ఇప్పుడు పరిస్థితులను బట్టి వాళ్ళే మా మార్చే అవకాశం ఉంటది.
ఇంకొకటి అంకుల్, ఇప్పుడు ఫ్రీ బస్సెస్ అని అంటున్నారు కదా, సో ఒకటో గంట వన్ ఓ క్లాక్ నుంచి అమల్లోకి వస్తుంది. సో దాని వల్ల ఆటో డ్రైవర్స్ ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఏమైనా ఉందా?
ఆ, ఇంకా ఆటో డ్రైవర్స్కి అయితే ఖచ్చితంగా ఇక ఫ్రీ అంటే వాళ్ళు ఎంత సేపు అయినా వెయిటింగ్ చేసి, అప్పుడంటే ఎట్లయినా బస్సు కాబట్టి ప- ఇరవై రూపాయలు అవుతాయి, దీంతో పది రూపాయలు ఎక్కువ అని పోయేవాళ్ళు. మొత్తానికి ఫ్రీ అయినప్పుడు వాళ్ళు అర్ధ గంట వెయిట్ అయినా ఎంత కిక్కిరిసిన జనాలు ఉన్నా బస్సులు ఎక్కుతారు. అప్పుడు అలాంటప్పుడు ఆటోలకి ప్రాబ్లమే ఉంటది కదా.
సో ఇట్లా ఏమైనా టైమింగ్స్ పెట్టి ఈ టైం నుంచి ఈ టైమింగ్ వరకు అలాంటి ఏమైనా ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా, లేదంటే డే మొత్తం ఫ్రీయే ఉండే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే మొత్తం లేడీస్కి ఒక ఆధార్ Card చూపిస్తే కనుక మొత్తం ఫ్రీ, ఎక్కడికైనా పోవచ్చు అని అన్నారు.
Free.
కానీ దాన్ని సడలింపు చేయాలి ఖచ్చితంగా. దాన్ని సడలింపు చేసి ఏదో ఒకటి దా- మ- పెద్ద పెద్దలతో చర్చించి దాన్ని సడలింపు చేయాలి. వాళ్ళకు పాస్ చేయడము ఎన్ని ఆ, నెలలో రెండు గంటలు మూడు ఆ, రెండు రోజులు మూడు రోజులు నెలలో ఆ రోజుకి ఎన్ని టైంలు ఏదన్నా ఒక సడలింపు మాత్రం చేయాలి. కంటిన్యూ అంటే మాత్రం ఇబ్బంది అవుతుంది.
Thank you uncle.
Thank you.